జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. వివాహ బంధం అన్నటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. ఈ బంధము పరస్పరము కూడా ప్రేమ, స్నేహము, నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. కానీ భాగస్వాములు ఎంత మంచివారైనా కానీ కొన్నిసార్లు సంబంధం విచ్ఛిన్నమవుతుంది. ఒక్కొక్కసారి ఆ మాటలు చిన్న చిన్న మాటలే పెద్ద పెద్దవిగా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి ఆ క్షణము తీసుకోరానటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునేటటువంటి ఆవశ్యకత కూడా ఇప్పుడు వస్తుంది. అట్లాగే ఇప్పుడు ఎక్కువగా విడిపోవటం చూస్తున్నాం మనం. మరి దీనిపైన ఆచార్య చాణక్యుడు ప్రకారం ఆయన చెప్పేది, ఏ తప్పులు అందమైనటువంటి బంధాన్ని నాశనం చేస్తాయో వాటిని తెలియచేశారు ఆయన. అవి ఇప్పుడు మనం చెప్పుకుంటే, మొట్టమొదటిగా ప్రతి దానిలోనూ కూడా తప్పు వెతకడం. మీ భాగస్వామిలో స్త్రీ కానీ పురుషుడు కానీ ఎప్పుడూ తప్పులు వెతుకుతూ వారిని అనుమానిస్తూ ఉంటే అది ఆ బంధాన్ని బలహీనపరుస్తుంది. మరి మీరు నిరంతరము కూడా విమర్శించడం వల్ల ప్రేమ బదులుగా దూరం పెరుగుతుంది, ప్రేమ కుచించుకుపోతుంది. కాబట్టి లోపాలు ఉంటే విమర్శించే బదులు వాటిని ప్రేమతో సరిదిద్దుకునేలాగా భర్తను మార్చుకోవాలని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అలాగే భార్యను కానీ భర్తను కానీ. ఇంకా రెండవది, కోపంలో నిర్ణయాలు తీసుకోవటం. కోపంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు సంబంధాన్ని విచ్ఛిన్నం చేస్తాయండి. అవును, కొంతమంది కోపం వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. తన కోపమే తనకు శత్రువు అని పెద్దలు ఊరకనే అనలేదు కదా. మరి ఈ కోపం కారణంగా సంబంధాలు విచ్ఛిన్నం అయిపోతాయి. చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి దీనిలో. కోపం మన అతిపెద్ద శత్రువు అని కూడా చెప్పుకోవాలి. కోపాన్ని తగ్గించుకోవాలి. ముఖ్యంగా మీ ప్రియమైనటువంటి వారిపైన కోపం తెచ్చుకోకండి. సంబంధంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు ప్రశాంతమైనటువంటి మనసుతో ఒక క్షణం ఆలోచించండి. అప్పుడు ఒక నిర్ణయానికి తీసుకుంటే ఇరుపక్షాలు కూడా హాయిగా ఉంటారు, ప్రశాంతత ఏర్పడుతుంది. మరి ఇంకా మూడవది, మితిమీరినటువంటి అంచనాలు. ఒక సంబంధం విడిపోవటానికి చాలా ఎక్కువ అంచనాలు ఉండటం కూడా ఒక ప్రధాన కారణం అండి. ఒక సంబంధంలో అంచనాలు కలిగి ఉండటం అతి పెద్ద తప్పు. అంచనాలు ఉండకూడదు. అమ్మో ఇలాగ అనుకొని నేను చేసుకున్నానే, లేకపోతే ఇలాగ అనుకున్నానే, ఇలాగ కాలేదే అనేటటువంటి ఒక విధంగా ఒక అంచనాకి రాకూడదు. ఆ అంచనాలను భాగస్వామి అందుకోలేనప్పుడు అది బాధిస్తుంది కదా. ఇది భాగస్వాముల మధ్య వివాదానికి కూడా దారితీస్తుంది. నిన్ను అలాగ అనుకొని నేను పెళ్లి చేసుకున్నాను, లేకపోతే నేను ఈ విధంగా నేను నిన్ను చేసుకునేవాడిని కాదు, లేకపోతే ఆమె నిన్ను చేసుకునేదాన్ని కాదు, ఇట్లాగా. కాబట్టి అంచనాలు అటువంటివి భార్యాభర్తల మధ్య ఉండకూడదు. ఎటువంటి అంచనాలు లేకుండా మీ భాగస్వామిని ప్రేమించండి, అప్పుడు సుఖంగా ఉంటారు. ఇంకా అబద్ధం మూడు నాలుగవది, ప్రేమ నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ప్రేమ అనేటటువంటిది మీరు పదే పదే అబద్ధం చెబితే మీ భాగస్వామి పైన నమ్మకాన్ని కోల్పోతారు. మీకు భాగస్వామి ఎవరైతే స్త్రీ అయినా పురుషైనా మీ పైన ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోతారు.
ఒకసారి నమ్మకపోతే దానిని తిరిగి మరలా పొందలేం. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మీ భాగస్వామికి అబద్ధం చెప్పకుండా ఉంటే చాలా మంచిది, శ్రేయస్కరము కూడా. ఇంకా మూడవ వ్యక్తి మాటలను వినడం. ఎవరో మధ్యవర్తిగా వ్యవహరిస్తారు, నేను చూస్తాను కదా మీకెందుకు అని అంటాడు, ఏదో అభయం ఇస్తాడు. ఇచ్చి అట్లాంటి వ్యక్తి మాటలు నమ్మొద్దు. భార్యాభర్తల మధ్యన మూడో వ్యక్తి.